Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు అని యిర్మీయా ప్రవక్త యెహోవా దేవుని గురించి ఆయన చెప్తూ ఉన్నారు. సో యెహోవా దేవుడు తన మహిమ కలిగిన మహా ఉన్నతమైన స్థానంలో ఉన్న మహారాజుల రాజు అయిన, సో ఆయన ప్రభులకు ప్రభువు. ఆయనతో యిర్మీయా ప్రవక్త చెప్తున్న మాటలు, యెహోవా నీవు నన్ను స్వస్థపరుస్తే నేను స్వస్థపరచబడతాను, నీవు నన్ను రక్షిస్తే నేను రక్షించబడదును. అంటే దేవుడే రక్షించగలిగిన వాడు, స్వస్థత ఇచ్చేవారు కూడా దేవుడే అని చెప్పి, నీవే నా యొక్క స్తుతికి కారణభూతుడు, నీవే నా యొక్క స్తోత్రములకు కారణభూతుడు, మిమ్మల్ని ఘనపరచుటకు మీరు చేసిన కార్యమే కదా అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు యిర్మీయా ప్రవక్త తెలియచేస్తూ ఉన్నారు. అయితే దేవుని నుండి ఆయన కోరుతున్నది శారీరక స్వస్థత, అలాగే ఆధ్యాత్మిక స్వస్థత కోసం కూడా ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. ప్రవక్త తన స్వంత పరిమితులు, ఆయన యొక్క అవసరతలను ఆయనకు తెలియచేస్తూ ఉన్నాడు. వ్యక్తిగతంగా ఆయనకున్న సమస్యలు, అంటే ప్రజలు ఆధ్యాత్మిక స్థితిని గురించి ఆయన కన్నీరు కారుస్తూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ప్రజల యొక్క దుస్థితిని బట్టి తన యొక్క తల జలమయముగాను తన కన్నులు కన్నీటి ఊటలుగాను ఉండి ఉన్నవి. సో వారి యొక్క ఆధ్యాత్మిక స్థితిని గురించి ఇక్కడ యిర్మీయా ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్నారు. శారీరక స్వస్థత అలాగే ఆధ్యాత్మికమైన స్వస్థత కొరకు ప్రభును అడుగుతూ ఉన్నారు. మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతాను, మీరు రక్షిస్తే నేను రక్షించబడతాను అని. సో దేవుడు తను రక్షించడానికి సమర్థవంతుడైన దేవుడని తనకు తెలుసు. అందుకనే ఆయన నీవే నా స్తుతికి కారణభూతుడవు, నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు అన్న మాటను ఇక్కడ యిర్మీయా ప్రవక్త ఉపయోగిస్తూ ఉన్నారు. శారీరక స్వస్థత, ఆధ్యాత్మిక విమోచన ప్రజలకు కలగాలని, తన ప్రజలు వారి పాపాల ఆ పాపాల నుండి విడుదల పొందాలని, వారికి రాబోయే ఉగ్రత నుండి వారు తప్పించబడాలని, వారు రక్షించబడాలని యిర్మీయా ప్రవక్త దేవుని దగ్గర అయినా కోరుకుంటూ ఉన్నాడు. దేవునిపై ఆయనకు గొప్ప నమ్మకం ఉందని ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. దేవుడే సమస్త స్తుతులకు మూలమని మరియు ఆయన స్వస్థత, రక్షణ ఇవ్వగలిగిన శక్తి శక్తిమంతుడని, ఆయన యొక్క విశ్వాస్యతకు నిదర్శనంగా ఆయన కార్యాలు మన పట్ల జరుగుచూ ఉన్నవని ఆయన నమ్ముతూ ఉన్నారు. సో భౌతికంగా అలాగే ఆధ్యాత్మికమైన పునరుద్ధరణ కోసం యిర్మీయా ప్రవక్త శక్తివంతమైన ప్రార్థన వినయముతో దేవుని దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క స్వస్థత, విమోచన ఇవ్వగలిగిన సామర్థ్యత ఆయనలో ఉన్నదని ఆయన యిర్మీయా ప్రవక్త సంపూర్ణంగా నమ్మి ఉన్నాడు. కాబట్టి ప్రభువా, నీవు నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థత పొందుతాను, నీవు నన్ను రక్షిస్తే నేను రక్షించబడతాను, నా స్తుతికి నీవే కారణభూతుడవు అన్న మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే సంపూర్ణమైన నమ్మిక ఆ యొక్క దేవుని మీద ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని కార్యాలు ఆయన చూడడానికి ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజున మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాలలో, మన యొక్క సమాజంలో కూడా స్వస్థత కావాలి, శారీరక స్వస్థత కావాలి, ఆధ్యాత్మికమైన స్వస్థత కావాలి, మనకు రక్షణ కావాలి. మన కుటుంబాలకు, సమాజానికి, మనమున్న ప్రాంతానికి, మన దేశానికి స్వస్థత చాలా అవసరంగా ఉంది. ఆధ్యాత్మికమైన స్వస్థత, రక్షణ చాలా అవసరమై ఉన్నది. కాబట్టి మనము ప్రభుని అడిగితే దేవుని యొక్క కార్యాలు మన పట్ల చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. యిర్మీయా ప్రవక్త ఆ ప్రజల కొరకు ఎంతో దుఃఖముతో, కన్నీటితో, వేదనతో ఉండి ఉన్నాడు. ప్రభువా, అయ్యా, తను మీ యందు సంపూర్ణ నమ్మికను ఉంచి ఉన్నాడు. మీరు స్వస్థపరుస్తే మేము స్వస్థపరచబడతాం, మీరు రక్షిస్తే మేము రక్షించబడతాం, ఈ మా స్తుతికి కారణం మీరే అని చెప్పి నాయన మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటుండగా నాయన ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ప్రతి వీధిలో ఉన్న కుటుంబాన్ని నాయన, ఆ యొక్క పట్టణములో, గ్రామంలో ఉన్న కుటుంబాలన్నిటినీ, నగరంలో, జిల్లాలో, రాష్ట్రములో, దేశమంతటా ఉన్న ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని మీ చేతులకు సమర్పిస్తూ ఉన్నాం ప్రభువా. నాయన వారికి ఆధ్యాత్మికమైన స్వస్థత కావాలి నాయన. శారీరక స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థత అవసరత ఉండి ఉన్నది నాయన. రక్షణ అవసరమై ఉన్నది తండ్రి. మీరు కనికరించి, కృప చూపించి, మా దోషములు, మా అపరాధములు క్షమించి నాయన శారీరక స్వస్థతను, ఆధ్యాత్మికమైన స్వస్థతను, రక్షణను మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. సబ్స్క్రైబ్ చేస్తున్న మీకు, షేర్ చేస్తున్న మీకు నిండైన దీవెనలు మీకు కలుగునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.